Hi friends, welcome to my vlog. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే Sunday vlog అనమాట. చాలా అంటే చాలా లేట్గా పెడుతున్నాను వీడియోస్ అయితే, ఎందుకంటే ఇది రీచ్ మళ్ళీ కొంచెం తగ్గిపోయింది అనమాట. వీడియోస్ సరిగ్గా ముందుకెళ్ళట్లేదు, అందుకనే వీడియో తీయాలంటే కొంచెం బోరింగ్గా ఉంది. ఇక దాన్ని దాటుకొని తీయాలంటే కొంచెం టైం పడుతుంది, లేట్గానే రావచ్చు వీడియోస్. అంటే అచ్చంగా అవి లేట్గా వెళ్తున్నాయి, అసలు బాగాలేదు గ్రోత్ అని అయితే చెప్పను. గ్రోత్ బాగానే ఉంటుంది, కానీ త్వరగా వీడియోస్ వ్యూస్ అనేది రావట్లేదు అనమాట. కొంచెం లేట్గా వచ్చినాయి కానీ బాగానే వస్తున్నాయి. అయితే ఇదైతే Sunday vlog చూస్తూ ఉండండి. ఇక్కడ వచ్చేసి ఇక మార్నింగ్ అయితే పల్లీలు ఒలుచుకుంటున్నాను అనమాట. లెగవటమే లేటుగా లేచాను, ఎందుకంటే ఇక సండే కదా, అప్పటి వరకు కూడా స్కూల్కి హడావుడి అని చెప్పేసి అలారం పెట్టుకొని లేచేదాన్ని డైలీ. ఇక ఆ రోజు మాత్రం కొంచెం లేట్గానే లేచాను. అదిగాక ఆ రోజు ఫెస్టివల్ కదా, బోనాలు, ఇక అవి సౌండ్స్ వల్ల కూడా కొంచెం లేటుగానే లేచామన్నమాట. పడుకోవటం కూడా లేటుగానే పడుకున్నాము, ఎందుకంటే పక్కన పాటలు పెట్టుకొని డ్యాన్సులు అలాంటివి చేస్తూ ఉన్నారనమాట. ఇక ఇక్కడ వచ్చేసి మా వారైతే బయటకైతే వెళ్తున్నారు. సండే కదా, సండే ఫిష్ అలాంటివి తీసుకొస్తానని చెప్పేసి బయటకైతే వెళ్తున్నారనమాట. మా వీక్షిత్ అలాగే మా వారు ఇక ఇద్దరు వెళ్ళి వచ్చేటప్పుడు ఫిష్ తీసుకొస్తామని చెప్పేసి చెప్పారనమాట. ఇక నేనైతే అక్కడ కూర్చొని పల్లీలు అయితే ఒలుస్తున్నాను. నైటే ఒలవాలని అనుకుంటాను, కానీ మర్చిపోతానమాట ఆ పల్లీలు ఒలిచే సంగతి. ఇక టైం అంతా అలా వేస్ట్ అయిపోద్ది, రోజు ఎలా గడిచిపోద్దో కూడా తెలియదు అనమాట. చేసిందే చేసుకుంటా, రుద్దిందే రుద్దుకుంటా టైం అయితే గడిచిపోతూ ఉంటుంది. ఎందుకంటే నా దగ్గర ఉన్నవి చాలా కొంచెం వంటలే ఉంటాయి. ఇక వాటిని చేసింది చేసినట్టుగా కడుక్కోకపోతే నాకు మళ్ళీ తర్వాత యూజ్ చేయడానికి గిన్నె అనేది ఉండదన్నమాట. నేనే అలా కొంచెం తెచ్చుకుంటాను, ఎందుకంటే మేము పదే పదే షిఫ్ట్ అటు ఇటు చేసుకుంటూ ఉంటాం కదా, ఇక అందుకని ఈజీగా ఉంటుందని కొంచెమే తెచ్చుకుంటాను. ఇక ఇక్కడ వచ్చేసి బోనాలు అయితే చెప్పా కదా, సండే అనమాట. ఇది బోనాలు ఎత్తుతున్నారు ఇక్కడ. ఇక దానికోసం కావాల్సిన ప్రిపరేషన్స్ అయితే చేసుకుంటారు. ఇక నేనైతే వెళ్ళలేదన్నమాట, ఇక చూశాను అంతే, పైనుంచి మనం వెళ్ళినా చేసేది ఏముండదు కదా అని చెప్పేసి ఇక దూరం నుంచే చూశాను. చిన్న బిట్ అయితే వీడియో తీసుకున్నాను అనమాట. ఇక వాళ్ళిద్దరూ రోడ్డుకైతే వెళ్ళారు కదా, ఇక వాళ్ళిద్దరు ఇంటికి వచ్చేసరికి ఇంట్లో ఉన్న పని అయితే పూర్తిగా కంప్లీట్ చేసుకుందాం అని చెప్పేసి ఇక లోపలికి వచ్చేసేసి టీ అయితే పెట్టుకున్నాను. ఫస్ట్ టీ అయితే పెట్టుకొని తాగుతున్నాను. టీ తాగుతూనే ఇక టిఫిన్లోకి చట్నీ అయితే ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. నేను ఎప్పుడు చట్నీ ఫ్రై చేసినా కరివేపాకు వేసుకుంటాను. కూరల్లో కరివేపాకు అయితే పిల్లలే కాదు పెద్దవాళ్ళు ఒక్కొక్కసారి మనకు కూడా తినబుద్ధి అవ్వదు కాబట్టి తీసి పక్కన పెట్టేసేస్తాము. ఇక ఈ పచ్చళ్ళు అయితే అలా కాదు కదా, కంపల్సరీ లోపలికి వెళ్ళిపోద్ది మిక్సీ పడితే అన్న విధంగా కరివేపాకు అయితే కంపల్సరీ వేసుకొని మిక్సీ చేసుకుంటాను అనమాట టిఫిన్ చట్నీ అయితే. ఇక వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మెయిన్గా నేను ఇంట్లో చేసే పనులు ఏంటంటే ఫస్ట్ అయితే పక్కలు తీస్తాను, ఆ తర్వాత ఇల్లు అయితే క్లీన్ చేస్తాను అనమాట. ఈ రెండు పనులు కళ్ళ ముందు కనిపిస్తే చాలా చిరాకు వచ్చిద్ది. ఈ పడుకున్న పక్కలు, ఈ గలీజ్గా ఉన్న గదులు ఇవన్నీ కళ్ళ ముందు చండాలంగా అలా కనపడితే మాత్రం అస్సలకి మైండ్ అనేది ఒక రకమైన కోపంలాగా వచ్చిద్ది అనమాట. ఇక వాళ్ళు వచ్చి ఇక ఇంకా చేసే హడావిడికి ఇంకా ఎక్కువ పెరిగిపోతుంది అనమాట. ఇక ప్రశాంతత లేకుండా ఉంటుంది ఇక ఆ డే మొత్తం. అందుకని నేను ఏం చేశానంటే ఫస్ట్ అయితే దుప్పట్లు మడత పెట్టేశాను. ఇక ఆ తర్వాత గదులు అయితే క్లీన్ చేసేస్తున్నాను అనమాట. అంతకు ముందు రోజే తడిగుడ్డ అయితే పెట్టాను. నేనైతే 2 డేస్కి ఒకసారి అయితే తడిగుడ్డ పెడతాను, డైలీ ఏం పెట్టను. ఎందుకంటే వీక్షిత్ కూడా కొంచెం పెద్దవాడు అయ్యాడు, మరీ అంత ఆగమైతే చేయట్లేదు, ఇల్లు బాగానే ఉంటుంది. అందుకని చెప్పి 2 డేస్కి ఒకసారి పెడుతున్నాను అనమాట. వాడు చిన్నప్పుడు ఉన్నప్పుడు డైలీ పెట్టాల్సి వచ్చేది, మార్నింగ్ పెడితే మళ్ళీ ఈవినింగ్ కల్లా పెట్టాల్సి వచ్చేది అనమాట. అలా చేసేవాడు. అంటే ఆగం అంటే ఆగం కాదు, ఏమన్నా తినటానికి ఇచ్చినా చేసినా సరే అది కింద పడేయటము, పాలు ఇస్తే కింద పారబోయటము అలా చేస్తూ ఉండేవాడు. ఇక అందువల్ల ఉదయం తుడిచిన ఇల్లే మళ్ళీ ఈవినింగ్ కూడా తుడవాల్సి వస్తుంది అనమాట. ఇప్పుడు మాత్రం పెద్దవాడు అయ్యాడు కదా, ఇక ఆ బాధ అయితే ఏం లేదు. ఇక ఇక్కడ వచ్చేసి నైట్ ఇక అట్ల పిండి అయితే రుబ్బి పెట్టుకున్నాను. ఇక అట్ల పిండి చూసారు కదా ఎంత బాగా ఇదయిందో. ఇక అట్లు ఇక నైటే జీలకర్ర వేద్దాం అనుకున్నాను, ఇక మర్చిపోయాను. ఇక లెగిసి మార్నింగే వేసేసి దాన్ని అయితే కలిపేసేసి అట్లయితే వేసేసి తినేసాం అనమాట. అప్పటికే తినేసి ఇక్కడ సబ్జా గింజలు ఇవన్నీ అయితే నానబెట్టుకుంటున్నాను. సబ్జా అలాగే కటోరా అయితే నానబెడుతున్నాను. బాగా వేడి చేస్తుంది అనమాట. వెదర్ చాలా వేడిగా ఉంటుంది. ఎండాకాలం కూడా ఇంత వేడి లేదు ఇక్కడ, అలాంటి అంత వేడి తెలుస్తుంది ఇక్కడ. ఇక మేము అందుట్లో పడుకునేది కింద కాబట్టి ఇక టైల్ కింద ఉన్న వేడంతా బాడీ తీసేసుకుంటుంది అనమాట. ఇక అందువల్ల బాగా బాడీ హీట్ అయిపోతుంది. ఇక సబ్జాలు అలాగే కటోరా చేసుకొని లెమన్ వాటర్ అన్న మజ్జిగలో అన్న వేసుకొని తాగొచ్చులే అని చెప్పి కొంచెం ఎక్కువగానే చేశాను అనమాట. సబ్జా గింజలు మా వాడికి ఇష్టము, ఇక అందుకని ఇక వాడు ఇష్టంగా తాగుతాడులే కొంచెం ఇవ్వచ్చు అన్నట్టుగా చేశాను. ఇక అయితే చేపలు తీసుకొచ్చారు, అప్పటికే క్లీన్ చేశాను. చేపల కూర కోసం అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాతే మీకు ఈ కూర అయితే వీడియో చూపిస్తున్నాను. అయితే నేను ఎప్పుడు చేపల కూరలో చింతపండు చారు మాత్రమే పోస్తాను. కానీ ఈసారి ఏం చేశానంటే టమాటా ముక్కలు కూడా చింతపండు చారులో వేసి నలిపి ఇక ఆ గుజ్జు కూడా పోసేసాను అనమాట. ఎందుకంటే చింతపండు ఎక్కువ పులుపు తెలియకుండా అదొకలాంటి మంచి టేస్ట్ రావడం కోసం అని చెప్పేసి నేనైతే చింతపండు గుజ్జులో టమాటా కూడా వేసి నలిపి పోసాను అనమాట. పులుసు అనుకున్నట్టుగానే చాలా బాగుంది. పులుసుగా బాగాలేదు కానీ ఇగురు పెట్టుకుంటే బాగుంది. ఎందుకంటే నేను ఫస్ట్ ఏం చేశానంటే మధ్యాహ్నం తినే ముందు పులుసులా ఉంచుకున్నాను. అలా పులుసులా ఉంటే ఏదో తక్కువైంది ఏదో తక్కువైంది అన్న భావన వచ్చింది. కాకుంటే ఇక ఈవినింగ్ పూట తినటానికి అని చెప్పేసి మళ్ళీ పొయ్యి మీద పెట్టాను అనమాట. పులుసు మొత్తం ఎగిరిపోయేదాకా ఉంచాను. అసలు ఎంత బాగుందో అసలు. మాకు చేపల కూర ఎప్పుడు తెచ్చుకున్నా సరే మిగిలిపోయేది నెక్స్ట్ డే మార్నింగ్కి. ఆ రోజు మాత్రం అసలుకి ఒక్క ముక్క కూడా మిగలలేదనమాట నెక్స్ట్ డే మార్నింగ్కి, అంత బాగుంది. టమాటా వేసుకొని ఇగురు పెట్టుకుంటే పులుసు బాగాలేదు కానీ ఇగురు బాగుంది. ఇక నా దగ్గర ఉన్న మసాలానే వేస్తున్నాను. ఇక కర్రీ అయితే వండేసాను. చెప్పాను కదా ఇక బోనాలు ఎత్తారని. ఇక చిన్న వాళ్ళు మా లంచ్ ప్రిపేర్ అయ్యే టైంకి వాళ్ళు అవన్నీ తలపైన పెట్టుకొని అదంతా తిరుగుతున్నారనమాట. సరే చూపిద్దాం, కనిపిస్తుంది కదా బాగుందని చెప్పేసి చూపించాను. ఇక అక్కడ అదంతా కర్రీ అయిపోయిన తర్వాత ఇక లంచ్ అయితే చేసేసాము. ఇక జన కూడా తెచ్చారనమాట ఈయన. జనని మాత్రం విడిగా ఉడకబెట్టుకొని కూరలో వేసుకొని అయితే చేశాను. ఎందుకంటే మళ్ళీ పచ్చిదే అలా వేసామనుకోండి, అది ఎలా ఉందంటే విడివిడిగా ఉంది, పొరలుగా లేవు అనమాట. అది అంటే ముద్ద ముద్దగా ఉంటే కర్రీలో వేసుకుంటే గుడ్లు విడిపోకుండా ఉంటాయి. కాకుండా అది విడివిడిగా ఉండడం వల్ల కర్రీలో కలిసిపోతాయి అని చెప్పేసి ముందే ఉడకబెట్టాను. ఇక ముద్దగట్టిని అన్నీ తీసుకెళ్ళిపోయి కర్రీలో వేసేసాను అనమాట. ఇక అన్నం తిన్న తర్వాత ఇక బయటకైతే వచ్చాము, కూరగాయలు అయితే తెచ్చుకుందాము అని చెప్పేసి. పర్లేదు బాగానే ఉన్నాయి కూరగాయలు. ఇక మంచి మంచివన్నీ తెచ్చుకున్నాం అనమాట, ఆకుకూరలు అలాంటివి. అసలు క్యారెట్టే అందరి దగ్గర బాగుంది, క్యారెట్ తెచ్చుకుందాం అనుకున్నాం కానీ క్యారెట్టే తీసుకురాకుండా మర్చిపోయి ఇంటికి వచ్చేసాం అనమాట. ఇక ఇంటికి అయితే వచ్చేసే దారిలో ఐస్ క్రీము అలాంటివి రిలయన్స్కి కూడా వెళ్ళొచ్చాము, కానీ అవన్నీ ఏం చూపించలేదు. ఇక ఇంటికి వచ్చేసిన తర్వాత కూరగాయలు అయితే సర్దేస్తున్నాను అనమాట. అయితే మీకు బాగా వేడి చేసినప్పుడు ఇన్స్టెంట్గా మీకు కూలింగ్ కావాలి అనుకుంటే నేను చేసే చెప్తాను వినండి, మీకు కూడా బాగా యూజ్ అయిద్ది. న్యాచురల్ అనమాట, ఇది చాలా బాగా యూజ్ అయిద్ది, ఖచ్చితంగా నన్ను నమ్మండి. బాగా వేడి చేసినప్పుడు కళ్ళు కూడా మనకి సరిగ్గా కనపడవు అనమాట, బైర్లు కమ్మినట్టు అలా ఉంటాయి. అది ఇన్స్టెంట్గా పోవాలి అనుకుంటే ఒక కుకుంబర్ ఉంటుంది కదా, అది అయితే తోలు తీసేసుకొని మంచిగా తినేసేయండి ఫుల్గా.
ఎలాంటిదంటే దానిలో ఎక్కువగా వాటర్ ఉండాలి, సీడ్ కూడా వచ్చి ఉండాలన్నమాట. అలాంటి కుకుంబర్ అయితేనే మనకి బాగా యూజ్ అయ్యిద్ది. లేతగా ఉన్నాయి పెద్ద పనికిరావు, దానిలో వాటర్ ఇంకా కొంచెమే తయారయ్యి ఉంటుంది, సీడ్ వచ్చేసిద్ది కదా పూర్తిగా. దానిలో అయితే మంచి వాటర్ ఉంటుంది అనమాట. అది మాత్రం పూర్తిగా మీరు తినగలిగినట్లయితే మీకు వేడైతే ఒక్క రోజులోనే కొట్టేస్తుంది. ఇది మాత్రం 100% పక్కా అనమాట. నాకు ఎప్పుడు వేడి చేసినా నేను అలాగే చేస్తాను. నేను డైలీ డైలీ వీక్లీ వన్స్ అవి అయిపోగానే తెచ్చుకుంటాను అనమాట. కీరదోసకాయలు చాలా బాగుంటాయి, తినండి. అలవాటు అయ్యే కొద్దీ అవి టేస్ట్ అనిపిస్తాయి అన్నమాట. ఇక నేను ఆ రోజు అయితే తింటున్నాను. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ నాకు అంతా సెట్ అయిపోయింది. మళ్ళీ సబ్జా వాటర్ అవన్నీ కూడా కలుపుకొని తాగాను కదా, ఇక నార్మల్ అయిపోయింది అనమాట. బాగుంటుంది తినగా, మీరేం తినలేను అని అనుకోని అవసరం లేదు. బాగుంటుంది తినగా తినగా తినగా. కానీ మీకు వేడైతే చాలా తొందరగా కొట్టేస్తుంది. ఇదైతే బెస్ట్ రెమెడీ అనమాట. కాన్స్టిపేషన్ ఉండే వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. తిని చూడండి ఒకసారి, మీరు ఇంకా మందులు వేసుకొని అవసరం లేదు, ఏం అవసరం లేదు. ఇది ఒకటి ట్రై చేయండి. నేనైతే కంపల్సరీ ఇదే పాటిస్తాను అనమాట.
వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, bye.